మా సంతకాలకు విలువేది, మాకు విలువేది అంటూ వైఎస్ఆర్సీపీ సర్పంచులు మండల ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశంలో నిలదీశారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సర్పంచులను అధికారిక కార్యక్రమాలకి ఆహ్వానించడం లేదంటూ వారు సర్వసభ్య సమావేశంలో అంశాన్ని లేవనెత్తారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు జడ్పీటీసీ సుకల రమణమ్మ, అదేవిధంగా వేములపూడి ఎంపీటీసీ చిన్నబాబు మాట్లాడుతూ, గతంలో మీరు ఎలాంటి మర్యాదలు చేశారో ఇప్పుడు కూడా అటువంటి మర్యాదలే జరుగుతాయని, అయినప్పటికీ మేము ప్రతి ఒక్కరికి ఆహ్వానం పంపించామని, ఇటీవల పంపిణీ చేసిన ఏడు వేల రూపాయలు పింఛను పంపిణీలో ప్రతి సర్పంచ్కు ఆహ్వానం పంపించేలా కార్యదర్శులకు ఆదేశాలు ఇచ్చామని వారు తెలియజేశారు. వివరాల్లోనికి వెళితే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఎంపీపీ సుర్ల రాజేశ్వర అధ్యక్షతన జరిగిన సమావేశంలో విత్తనాల కొరతపై వ్యవసాయ అధికారి డి అప్పారావును అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా యూరియా అందుబాటులో ఉండాలని తెలియజేశారు. అదేవిధంగా చేయూత డబ్బులు పూర్తి స్థాయిలో అందకపోవడంపై కూడా అధికారులను అడిగి తెలియజేశారు. ఏడు వారాల నుంచి ఎన్ఆర్జీఎస్ పేమెంట్లు ఆగిపోయాయని, అదేవిధంగా శానిటేషన్ విషయంలో ప్రతి గ్రామంలోనూ వీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తదితర విషయాలపై తెలియజేశారు. ఏమైనా అవసరాలు ఉంటే వెంటనే తెలియజేయాలని స్థానికంగా ఉన్న స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడుకు తెలియజేసి రైతులకు లోటు లేకుండా అన్నీ అందుబాటులోకి తెస్తామని ఎంపీటీసీ చిన్నబాబు, జడ్పీటీసీ సుకల్ రమణం కూడా తెలియజేశారు. అయితే ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ సర్పంచులు లేవనెత్తిన అంశం అక్కడ సభలో గొల్లుమంది. తమకు అధికారికంగా ఆహ్వానం అందరం లేదన్నారు. దీంతో ఎంపీడీఓ కూడా కలుగు చేసుకొని గతంలో అందకపోతే ఇప్పుడు అందకపోవడంలో పెద్ద తప్పేమీ లేదని, అయినప్పటికీ పింఛను పంపిణీ కార్యక్రమంలో సర్పంచులందరికీ కబుర్లు అందజేశామని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ సుర్ల రాజేశ్వర మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you T V eight Vizag, me MA Raju.
Climatic change ఉంది కాబట్టి సెక్రటరీస్కి అలాగే విలేజ్ సెక్రటరీస్కి ఒక రిక్వెస్ట్ అండి. ఏంటంటే మనకి ఇప్పుడు వైరల్ ఫీవర్స్, డెంగ్యూ ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి మనకి శానిటేషన్ కానివ్వండి, వాటర్ ట్యాంక్స్ అవి నీట్గా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే మనకి డాక్టర్స్, ఎంఎల్హెచ్పి ద్వారా మన ఊర్లో ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పించండి. ఇలా వైరల్ ఫీవర్స్ అవి వస్తున్నాయి, వాళ్ళని కూడా సెక్రటరీస్ అలాగే వాళ్ళు చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే మనం ఇప్పుడు మీటింగ్ స్టార్ట్ చేద్దాం. Thank you.